దీని బీఆర్ఎస్ కార్పొరేటర్లు మా కాంగ్రెస్ పార్టీకి సవాల్ విసిరినారు. ఎస్, మేము సిద్ధమే, టైము ప్లస్ మేము సిద్ధమే అని కాంగ్రెస్ పార్టీ తరఫున టైము ప్లస్ మీరు నిర్ణయించండి. మేము మా ఎమ్మెల్యే గారిని రిక్వెస్ట్ చేసి తీసుకొస్తాము, లేదంటే మేము 13వ తారీఖు ఫిక్స్ చేస్తున్నాము, మీరు దానికి సిద్ధమని మీ ఈ సందర్భంగా నేను సవాల్ ఇస్తున్నా. ఇవాళ మొన్న కౌన్సిల్ సమావేశంలో సుమారుగా 149 కోట్లు 29 లక్షలు ఎన్నడూ లేని విధంగా మన కార్పొరేషన్కు కేటాయించడం జరిగింది అభివృద్ధి పైన. దానికి వీరికి గతంలో పార్టీలకు అతీతంగా ఎక్కడ కూడా వివక్ష లేకుండా అందరినీ కలుపుకొని అభివృద్ధిలో ముందుకు పోతా ఉన్నాం. దాన్ని ప్రజల్లో మంచి పేరు వస్తుందని ఓర్వలేక ఇవాళ కౌన్సిల్ బైకాట్ చేసి వాళ్ళు నిరాపరమైన ఆధారాలు చేయడం జరుగుతూ ఉన్నది. మేము ఒకటే అంటున్నాం, అభివృద్ధి పైన చర్చకు మీ 10 ఏళ్ల పాలనలో మా యొక్క 2 సంవత్సరాల అభివృద్ధి మరి వేరే చేసుకుందామని ప్రజాక్షేత్రంలో ప్రెస్ మీడియా సోదరుల ముందటైనా ప్రజల మధ్యలోనైనా చర్చకు సిద్ధమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏమైనా నిరాపరమైన ఆధారాలు చేసుకుంటూ ఏదో ప్రెస్ మీట్ ప్రజల ఏదో విధంగా బురద జల్లే విషయంగా పసలేని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము చర్చకు విత్ ఆధారాలతోటి పబ్లిక్ ముందర చర్చకు సిద్ధమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా మా గతంలో 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్న పనులను మా ఎమ్మెల్యే గారు ప్రత్యేక చొరవ తీసుకొని సీఎం దృష్టికి తీసుకెళ్ళి ఆ నిధులన్నీ శాంక్షన్ చేయించుకొని ఇవాళ అన్ని పనులను కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. దాన్ని జీర్ణించుకోలేక వాళ్ళు చేయలేక మేము మొదలుపెట్టినాం, మీరు చేసిండ్రు అని అంటే కొబ్బరికాయలు కొట్టి కాగితాలకే పరిమితమైతే అది చేసినట్ట అని సందర్భంగా అడుగుతున్నా. మీరు నిధులు తేకుండా కేవలం ఎలక్షన్స్ ముందర రాజకీయాలు చేసుడు తప్ప ఎలాంటి ఆధారాలు లేవని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన కార్పొరేషన్కు గతంలో 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్న స్టాంప్ డ్యూటీ నిధులు సుమారుగా 170 కోట్ల రూపాయలు ఇవాళ అభివృద్ధికి స్టాంప్ డ్యూటీ నిధులను మన కార్పొరేషన్కు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడం జరిగింది. దానివల్ల మన యొక్క కార్పొరేషన్, మన నగరం కనీవిని ఎరగని రీతిలో డెవలప్ చేసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇలాంటి మంచి పనులు చేయాలి కానీ ఎలాంటి చేయకుండా, అభివృద్ధి చేయకుండా కేవలం మాటలు, ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ప్రజలలో ఏదో మేము ఉన్నామని చెప్పుకుంటారు. కానీ మరి గత 10 ఏళ్ళు మీరు చేసింది ఎందుకు, ఏమో అభివృద్ధి చేసిందో మరి రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మాటలు మాట్లాడుడు కాదు, ఆధారాలతో రావాలని తెలియజేసుకుంటూ.